హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అందరూ ఎలక్షన్ గెలిచిన ఆనందంలో ఉంటే ప్రెజెంట్ మన ఏపీలో చాలామంది టెన్షన్లో ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు గెలిచిన పార్టీ అయినా ప్రెజెంట్ ఉన్న ఊరు పేరు లేని లిక్కర్ బ్రాంచ్ని తీసివేసి క్వాలిటీ లిక్కర్ని మార్కెట్లోకి తీసుకువస్తుందా లేదా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రీవియస్గా 2019లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే ముందు ఆయన ఆల్కహాల్ని బ్యాన్ చేస్తానని చెప్పారు. అయితే మద్యపానం నిషేధం అమలు చేస్తానని మాటిచ్చారు కూడా. పవర్లోకి వచ్చాక అసలు పూర్తిగా ఏమీ చేయలేదు. అయితే పవర్లో then you bar licence పాలసీని అయితే అమల్లోకి తెచ్చారు. దీని ప్రకారం ఉన్న బార్ లైసెన్స్ స్పీడ్ని పెంచారు. అలాగే స్టేట్లో ఉన్న అన్ని బార్స్ని కూడా 40% తగ్గించమని చెప్పారు. infact ఇది మంచి స్టెప్పే. చాలా మంది క్రిటిక్స్ దీన్ని మెచ్చుకున్నారు కూడా. ఎందుకంటే ఇలా చేస్తే మందు తాగే వాళ్ళు ఆలోచించి డబ్బు కోసమైనా వెనకాడి తాగడం ఆపేస్తారని ఇదొక ఆలోచన చేశారు. అయితే రెండోది ఏంటంటే సంపూర్ణ మద్యపాన నిషేధం అసలు వర్క్ అవ్వదని చాలామంది అన్నారు. ఇలా చేస్తే గవర్నమెంట్ పడిపోతుందా అని చిన్నగా తగ్గించుకుంటూ వస్తారని చెప్పారు. ఇంతవరకు బానే ఉంది. కానీ ఆ తర్వాత చేసింది బాలేదు. అదేంటంటే లిక్కర్లో అప్లోకి సొంత బ్రాంచ్ని తీసుకువచ్చి అవకాశం ఇచ్చారు. అప్లోకి కొత్త అన్నౌన్ బ్రాంచ్ని తీసుకొచ్చారు. ఆల్రెడీ అప్రూవ్లో ఉన్న అవైలబుల్గా ఉన్న Kingfisher, Royal, Strong, Teachers, Signature ఇలాంటి వాటిని మార్కెట్లో స్టాక్ లేకుండా చేసేసి President Medal, Capital, Boom Boom, Classic, Old, ఎవరికి తెలియని ఓల్డ్ బ్రాంచ్ని ఏపీలోకి లిక్కర్లోకి తీసుకువచ్చారు. ఇందులో సగం బ్రాండ్స్ని చంద్రబాబు నాయుడు గారు అప్రూవ్ చేశారని అప్పట్లో చాలా మంది చెప్పారు. దానికి ప్రూఫ్ కూడా చూపిస్తున్నారు. అది నిజమో కాదో అని పక్కన పెడితే ఒకవేళ ఆయన అప్రూవ్ చేసిన క్వాలిటీ బ్రాండ్స్ అని ఆయన తెలియదు కదా. సో ఇక్కడ క్వాలిటీ బ్రాండ్స్ లాంటివి తీసేసి ఊరు పేరు లేని బ్రాండ్స్ అన్నీ తీసుకువచ్చేసరికి ఇది ఒక అన్నెసెసిటీని తీసుకువచ్చింది. దాదాపుగా 100 లిక్కర్ బ్రాంచ్లుంటే అందులో 15 to 16 manufacturers నుంచి దాదాపుగా 75% లిక్కర్ని కొనుక్కుందని ఆరోపణలు కూడా వచ్చాయి. అండ్ ఇదే కాకుండా జగన్ గారు తన మనుషులకి లైసెన్స్ ఇచ్చారని అండ్ దీని విషయాల్లో చాలా కుట్రలు జరిగాయని ఆరోపణలు కూడా వచ్చాయి. అది నిజమో కాదో ఫ్యూచర్లోనే తెలుస్తుంది. ఇది ఎప్పటికైనా తెలిసిన విషయమే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ బ్రాండ్స్ కాదని అన్ని బ్రాండ్స్ని కూడా తీసుకురావచ్చా అంటే ఎస్, తీసుకురావచ్చు. ప్రెజెంట్ హెల్త్ని అండ్ తాగేవారి హెల్త్ని కూడా దృష్టిలో పెట్టుకుని క్వాలిటీ బ్రాండ్స్ అయితే అందులో భాగంగా 40 డేస్లోనే తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ వేరే పనిలో అతను బిజీగా ఉంటే ఎప్పుడు వస్తుందో చెప్పలేము. మ్యాక్సిమం 40 డేస్ అనుకుంటున్నాం, బట్ చూడాలి 40 డేస్లో అయ్యుద్దా లేదా అని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా ఎలక్షన్ టైంలో గెలిచిన 40 రోజుల్లోనే కొత్త లిక్కర్ పాలసీని తీసుకొని వచ్చి అన్ని బ్రాండ్స్ అందుబాటులో ఉండేలా చూసుకుంటామని చెప్పారు. సో నాకు తెలిసిన ఈ వేళ అన్ని బ్రాండ్స్ కూడా తీసుకువచ్చినా సరే లిక్కర్ లైసెన్స్ పెంచకుండా ఉంటే చాలు. అలాగే ఒక కార్డుని యూజ్ చేసి ఆ కార్డు ప్రకారమే తీసుకోవాలి. అంటే హెల్త్ చెకప్ చేయించుకుని లివర్ బాగుంటేనే, అంటే హెల్త్ చెకప్ చేయించుకుని పాటిస్తేనే బాగుంటుంది. అలాంటి సర్టిఫికేట్ పెట్టారనుకోండి, లివర్ బాగోలేని వాళ్ళు కూడా తాగేస్తున్నారు ఈ మధ్య. సో హెల్త్ ఇష్యూస్ కూడా కొంచెం రాకుండా చూసుకోవచ్చు. అండ్ దీనివల్ల మద్యపానాన్ని అండ్ దానివల్ల జరిగే నష్టాన్ని కూడా కొంచెం ఆపొచ్చు. మొత్తం ఆపడం అనేది ఇంపాసిబుల్. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఈ వీడియో కనుక నచ్చిందంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.